మహాత్ములు మానవ శరీరాన్ని రెండు భాగాలు చేశారండి. నాసిక కింద భాగం పిండాండం, నాసిక పై భాగం బ్రహ్మాండం. ఇది రెండు భాగాలండి. అంటే మీరు చేతులతో పూజలు చేసినా, కాళ్లతో తీర్థయాత్రలకు వెళ్ళినా, ఇంద్రియాలతో యజ్ఞయాగాదులు చేసినా తల్లి గర్భంలో పిండంలా పుట్టడం ఖాయం. ఎందుకంటే పుణ్యకర్మ ఉంది కదా, పుట్టాలి. నీ పుణ్యం ఇంకా ఒకటి తీసుకుంటాడు, పుడతావు. ఈ నాసిక కింద భాగం పిండాండం, ఈ నాసిక పై భాగం బ్రహ్మాండం. అంటే శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేసి నీ శక్తిని ఆజ్ఞాచక్రం దాటించి సహస్రారణ స్థితికి తీసుకువెళ్తే బ్రహ్మజ్ఞానిగా ఉండి బ్రహ్మాండంలో ఉండి చావు పుట్టుకలు లేని స్థితి వస్తుంది అని మహాత్ములే మన వేదాల్లో రాసి ఇచ్చారండి. కానీ మనకి చెప్పేవాడు లేక, మనకి ఇవేమీ తెలుసుకోక, మరి పూర్వం నుంచి ధ్యానం లేదు, ఇప్పుడు కొత్తగా ఏం చెప్తున్నారు అడుగుతారు. లేదండి, ఎప్పుడూ ధ్యానం ఉంది, చేయడానికి మనకి లేదు, మనం ఇంకా తయారు కాలేదు. ఎప్పుడైతే పత్రిగారు వచ్చారో, వచ్చిన వెంటనే అందుకున్నవాడు గొప్పగా ఎదుగుతున్నాడు. ఆ ఆయన చెప్తే మేము చెయ్యాలా, పూర్వం నుంచి లేవా అని అశ్రద్ధ చేసిన వాడు ఎక్కడ ఉన్నాడో అక్కడే ఉన్నాడు.